విషయపరమైనటువంటి సుఖములను గురించి నువ్వు ఆలోచించడం అలవాటు చేసుకుని ఇది నాకు అవసరమా అన్న విషయాన్ని వదిలిపెట్టి ఇది నాకు కావాలి అన్నదానికి కట్టుబడిపోవడం అలవాటైపోతే మనసులో కలిగిన కోర్కెని తీర్చుకోవాలన్న పట్టుదల పెరిగిపోయి అటే ప్రయత్నం చేస్తే మొట్టమొదట దానికి పక్కన దాని చెల్లెలు ఇంకొకరు వస్తారు, క్రోధం. కామం క్రోధం రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల. అమ్మవారు రెండు చేతులతో రెండు ఆయుధాలు పట్టుకోవాలా? లలితాపరాభట్టారిక నాలుగు చేతుల్లో రెండు చేతుల్లో ఇవి రెండు ఉన్నాయి. ఎందుకని? ఎప్పుడైతే కామం పెరిగిపోయిందో, ఒక కోరిక పెరిగిపోయిందో, అది తీరకపోతే పక్కనే క్రోధం ఉంటుంది. క్రోధం వచ్చిందా మరింత జారిపోతాడు. కామాత్ క్రోధోభిజాయితే క్రోధాత్ భవతి సమ్మోహ. వివేకం పోతుంది ఆ క్రోధం ఏర్పడినప్పుడు.